అందరూ అమ్మవారిని పూజిస్తారు, కానీ అందరికీ ఆ తల్లిని అడగడం చేత కాదు. ఆ తల్లిని అడగడం రావాలి. గబగబా పూజ చేసేసి లలితా సహస్రం చదివేసి బాధపడిపోతూ ఉంటారు. నేను ఒంటరిని అయిపోయాను, నా బాధ వినేవాళ్ళు ఎవరూ లేరు, నాకు చాలా కంగారుగా ఉంది, నా భయం దేని గురించో మీకు తెలియదు, నాకు చాలా కష్టంగా ఉంది, ఇవన్నీ ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, అమ్మవారు కూడా నా బాధ వింటలేదు అని బాధపడిపోతూ ఉంటారు. ఇవన్నీ అడగాల్సింది ఎవరిని? ఆవిడ్నే అడగాలి. ఎలా అడగాలి? ఆపదుద్ధారక స్తోత్రంలో దుర్గాదేవిని అడిగినట్టు అడగాలి. ఏమని? అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయార్తస్య భీతస్య బద్ధస్య జంతోః. అనాథలు, దీనులు, తృష్ణలు, ఆతృతో ఉన్నవాళ్ళు, కంగారు పడేవాళ్ళు, బంధనం పొందిన వాళ్ళు, వీళ్ళందరినీ. త్వమేకా గతిర్దేవి విస్తారకర్త్రి, నువ్వు తప్ప వేరే దిక్కులేదమ్మా. నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే, జగత్తు మొత్తం రక్షిస్తున్నావు కదా, నన్ను రక్షించవా? ఇలా అడగాలి.